Fake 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 గీ నడమ రోజుకో ఫేక్ ముచ్చట బయటకు వస్తుంది. Fake police, fake lawyer, fake collector, fake doctor, ఓ ఇట్లా ఒకటా రెండా, అసలు ఎవరిలో తెలుస్తలేదు, ఫేక్ ఎవరిలో తెలుస్తలేదు. అవి అట్లనే ఇలా ఓ ఫేక్ ఆఫీసర్ సక్క సెక్రటేరియట్కే పోయిండట. మరి అక్కడ మనోని పనితనం ఎట్లుందో అరుసుకోవాలి కదా. చలో సెక్రటేరియట్.
ఇగో గీడ కనపడేటి మోతేవారి ముచ్చటే ఇప్పటి వరకు చెప్పింది. ఇగో గీడే మా మంజుల చెప్పిన ఫేక్ ఆఫీసరు. పేరు భాస్కర్ రావు అట, సొంతూరు ఖమ్మం. రెవెన్యూ శాఖల కొలువు చేస్తానని నకిలీ ఐడి కార్డు పట్టుకొని వచ్చిండు. సెక్రటేరియట్ లోపలికి పోయిండు, అందరిని ఆగం పట్టించిండు. ఒక్క మాట పొందుగా లేదట, మనిషి చక్కగా లేడట. అనుమానం వచ్చి ఆరాధిస్తే ఫేకుగాడు అనేటి ముచ్చట బయటపడ్డది. ఇంకేముంది, రెక్కలు మలిసి బండ్లెక్కిచ్చారు. చక్కగా స్టేషన్ కేసుకపోయారు. తాతకు తలవాలు గట్టినే పోస్తారు కావచ్చు గానీ సోడోరి ఎట్ట మోపైలో గిసవంటి వాళ్ళు సెక్రటేరియట్ కాడ కావలి కాసేటి పోలీసు వాళ్ళకే కుచ్చు టోపీ పెట్టి లోపలికి పోయిందంటే గిడు మామూలుడా చెప్పుర్రి. ఇగో ఇటువంటి వాళ్ళ గవర్నమెంట్ కొలువులు ఇప్పిస్తాం, కాంట్రాక్టుల నౌకర్లు పెట్టిస్తాం అని పబ్లిక్ ను మోసం చేసేది. అందుకనే పబ్లిక్ జర పైలం చూసుకోరి. పోలీసు వాళ్ళ కండ్లలోనే కారం కొట్టిండంటే మనమెంత, ఇటువంటి వాళ్ళతో జర పైలం.